Politics ఓ crazy career. ప్రజలతో కలిసి ప్రజల కోసం పనిచేయటం ఓ ప్యాషన్. కొందరికైతే ఇది ప్రాణం. అధికారం, హోదా, గౌరవం, ప్రత్యేక గుర్తింపు లాంటివెన్నో పొలిటికల్ కెరీర్ కు స్పెషల్ గ్లామర్ ని తెస్తున్నాయి. ఈ గ్లామరస్ కెరీర్ పట్ల మోజు పెంచుకుంటున్న యంగ్స్టర్స్ రోజు రోజుకు పెరుగుతున్నారు. పాలిటిక్స్ లో పదవుల కోసం వారు అనేక ప్రయత్నాలు చేస్తున్నారు. ఇలాంటి వారికి సదవకాశంగా లోకల్ బాడీ ఎలక్షన్స్ వచ్చాయి. ఈ ఎన్నికల్లో నిలిచి ప్రజానేతగా గెలిచి కోరుకున్న పదవులను పొందాలని వీరు తపిస్తున్నారు. కానీ వారికి అవకాశాలతో పాటు అడ్డంకులు ఎదురవుతున్నాయి. ఈ అవరోధాలను అధిగమించి ఎన్నికల్లో గెలిచి కోరుకున్న పదవులను పొందేటందుకు వజ్రాయుధం లాంటి ఓ పవర్ఫుల్ వెపెన్ ను మీకోసం సిద్ధం చేశారు నేలంటి మధు. ఆ ఆయుధమే స్ట్రాటజికల్ ప్రిపరేటరీ ప్రోగ్రామ్. ఈ సరికొత్త వ్యూహాత్మక ప్రోగ్రాం స్థానిక ఎన్నికల్లో మిమ్మల్ని గన్ షాట్ గా విజేతలుగా నిలుపుతుందంటున్నారు నేలంటి మధు గారు. సో ఈ రోజు నేలంటి మధు గారితో చిన్న ఇంటర్వ్యూ.
కొందరు నిష్ణాతులు ఒక రంగానికే పరిమితం అవుతారు, కానీ ఈయన విభిన్న రంగాల్లో విస్తృత విజ్ఞాని. విద్యావేత్తగా, రచయితగా, జర్నలిస్టుగా విభిన్న రంగాల్లో కృషి చేసిన ఈయన ప్రస్తుతం రాజకీయ వ్యూహకర్తగా సరికొత్త స్ట్రాటజీతో వచ్చారు మన నేలంటి మధు గారు. తను నెలకొల్పిన the Centre for Politics and Leadership ద్వారా గ్రామ పంచాయతీ నుంచి కార్పొరేషన్ ద్వారా సర్పంచ్లను కానీ, ఎంపీటీసీలను కానీ, జెడ్పీటీసీలను కానీ, కార్ కౌన్సిలర్లను కానీ, కార్పొరేటర్లను కానీ ఒక కొత్త స్ట్రాటజీతో గెలిపించడానికి మనం ముందుకొచ్చారు. ఆయనతో మాట్లాడా ముచ్చట్లేందో తెలుసుకుందాం. నమస్కారం అండి మధు గారు.
నమస్తే నరసింహ గారు.
ఇప్పుడు మీరు ఒక్కొక్క వ్యక్తి ఒకే రంగాన్ని కృషి చేస్తారు, కానీ మీరు జర్నలిజంలో కృషి చేసినప్పుడు కళాశాల ప్రిన్సిపాల్గా ఎందరో విద్యార్థులను తీర్చిదిద్దారు. అదేవిధంగా రచయితగా చాలా కొత్త పుస్తకాలు, అంటే ఇండియాలోనే ఫస్ట్ టైం స్పోర్ట్స్ కావచ్చు, ఎడ్యుకేషన్ కావచ్చు, చాలా డిఫరెంట్ రంగాల్లో మీరు రాశారు.
పొలిటికల్
అదేవిధంగా మీరు కాంపిటేటివ్ మెంటర్ గా ఉండే ఐఏఎస్లను కూడా తయారు చేశారు. ఇప్పుడు ఈ రాజకీయ వ్యూహకర్తగా ఒక కొత్త స్ట్రాటజీతో ముందుకు రావడానికి కారణం ఏంది అసలు?
అంటే మారుతున్న కాలానికి తగ్గట్టు రాజకీయం కూడా మారాలి. కానీ మన దేశంలో రాజకీయం చూసుకున్నప్పుడు అది మెరుగుపడాల్సింది పోయి అది పురోగమనంలో పయనిస్తుంది. అంటే దానివల్ల ఏం జరుగుతుంది, ప్రజలకు రాజకీయంలో ఏ ప్రయోజనాలు అయితే అందాలో ఆ ప్రయోజనాలు అందడం లేదు. పైగా స్వార్థపరుల చేతిలో చిక్కింది. కాలానికి తగ్గట్టు ఈ రాజకీయం కూడా పరిణామం చెందుతూ వస్తుంటే మనకి ప్రజలకి మేలు జరుగుతుంది, రాజకీయం పర్పస్ అనేది సాల్వ్ అవుతుంది. అది కావడం లేదు. అందుకనే ఈ కొత్త కాలానికి తగ్గట్టు కొత్త రాజకీయం చేసే కొత్త జనరేషన్ అంటే కొత్త నాయకులు అవతరించాలి. కొత్త నాయకులు ముందుకొచ్చి రాజకీయం చేస్తే రాజకీయ పర్పస్ నెరవేరుతుంది, సమాజానికి మేలు జరుగుతుంది, ప్రజలు అభివృద్ధి పదంలో పయనిస్తారు, అల్టిమేట్గా దేశం కూడా ప్రగతి పదంలో ముందుకు పోతుంది. అందుకని ఇప్పుడున్న రాజకీయ నాయకుల స్థానంలో కొత్త వాళ్ళు రావాలి, యంగ్ జనరేషన్ రావాలి. ముఖ్యంగా టెక్నాలజీ రాజ్యం వెళ్తున్న ప్రస్తుత తరుణంలో పాత వాళ్ళు టెక్నాలజీ తెలియని వాళ్ళు కాకుండా టెక్నాలజీతో ఒక సమస్యకు పరిష్కారం చూపేవాళ్ళు, ఒక డెవలప్మెంట్ని క్రియేట్ చేయగలిగిన వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ముందుకు రావాలి. వీళ్ళు దాదాపు యూత్ అంటే థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ లోపు వాళ్ళు అయితే టెక్నికల్గా బాగా ఎక్కువ ఇప్పుడు ఉన్నారు కాబట్టి వాళ్ళని ఇటువైపు రప్పించి ముందుకు రావాలి, ముందుకు చేయాలి అనేది ఒక ఉద్దేశం. అయితే రెండవది ఏంటంటే పాత వాళ్ళల్లో ఇప్పుడు రాజకీయం చేస్తున్న వాళ్ళు కూడా టెక్నికల్గా ఎక్కువ ఇప్పుడు ఉన్నారు, కానీ వాళ్ళు కూడా ఇప్పుడు ఉన్న పద్ధతిలో ఒక మూస ధోరణిలో పోతున్నారు. అందుకని వాళ్ళకు కూడా ఒక కొత్త పరిస్థితుల గురించి తెలియజెప్పి ఈ కొత్త నేపథ్యంలో ఏ విధంగా రాజకీయం చేస్తే మీరు సక్సెస్ అవుతారు, సమాజానికి మేలు జరుగుతుంది అనే యాంగిల్లో మేము ఒక ప్రిపరేటరీ ప్రోగ్రామ్ తయారు చేసాము.
ఏంటంటే ఆ ప్రోగ్రామ్ ఆ ప్రోగ్రామ్ పేరు?
అంటే మేము ఇప్పుడు లోకల్ బాడీ ఎన్నికలు వస్తున్న నేపథ్యంలో గ్రామ సర్పంచ్ నుంచి అంటే గ్రామ panchayat elections, territorial elections, municipal elections, municipal corporation elections ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రతి వారికి అంటే ఈ లోకల్ ఎన్నికలు మొత్తం మీద నాలుగు రకాలుగా నాలుగు స్టేజీల్లో ఉన్నాయి. ఈ నాలుగు లెవెల్స్లో ఆ అభ్యర్థులని తయారు చేయడానికి స్ట్రాటజికల్ ప్రిపరేటరీ ప్రోగ్రామ్ అని ఒకటి కొత్తగా డిజైన్ చేసాము. ఇది దేశంలో ఎవరు చేయలేదు, మేము మాత్రమే చేసాము.
Okay ఓకే సార్ ఓకే సార్. అయితే సార్ ఇప్పుడు మీరు అంటే ఇటీవల మీ ఒక పుస్తకము, ఇది రాజకీయ వృత్తి అనే ఒక పుస్తకము చాలా ప్రశంసలు పొందిందని విన్నా. ఈ సరికొత్త తరాన్ని సమాయత్తం చేయడానికి ఏం సూచనలు చేశారు ఈ పుస్తకం ద్వారా?
ఈ పుస్తకంలో ఇప్పుడు చాలా వరకు రాజకీయం అంటేనే యూత్, యంగ్ జనరేషన్స్ దూరం జరుగుతున్న నేపథ్యంలో వాళ్ళు ఆ పరిపాలన నుంచి ఎక్స్క్లూడ్ అవుతున్నారు.
ఉమ్.
అందుకని ఇప్పుడు కొత్తగా వచ్చే పాలిటిక్స్లో ఒక దేశం డెవలప్ కావాలంటే ఇంక్లూజివ్ పాలిటిక్స్ అని ఒక అందరు చెప్తున్నారు. ఇంక్లూజివ్ పాలిటిక్స్ అంటే ఎవరైతే పాలిటిక్స్లో యాక్టివ్గా ఉంటారో, ఎవరి పాత్ర అయితే వాళ్ళు పోషించగలిగితేనే వాళ్ళకి కావాల్సింది రాజకీయంలో వస్తుంది. ఇప్పుడు యూత్ యూత్ ఫేస్ చేస్తున్న సమస్య ఏంటి? అన్ఎంప్లాయ్మెంట్ సమస్య. వాళ్ళకి చదువుకోవడానికి అవకాశాలు లేవు, ఇంకేదైనా తమకు ఇష్టమైన ప్రొఫెషన్ చేయాలంటే అవకాశాలు లేవు. ఎందుకు లేవు ఇవి అంటే డిమాండ్ లేదు. అంటే యూత్ నుంచి ఎక్కడో మనం ఇంట్లో కూర్చొనో బయట కూర్చొనో డిమాండ్ చేస్తున్నాం. అది కాకుండా పాలిటిక్స్లో నువ్వు పార్టిసిపేట్ చేసినప్పుడు నీకేం కావాలో నువ్వు చేసుకోవచ్చు.
Okay okay
రెండోది ఏంటంటే విధాన నిర్ణయం కాకుండా నీ వాయిస్ అనేది వినిపించగలుగుతావు. అప్పుడు చట్టంలో నీకు కావాల్సింది విధానపరంగా యాక్ట్ పరంగా వస్తుంది. ఆ ఆ ఇంక్లూజివ్ పాలిటిక్సే ఇప్పుడు కావాలి. అందుకని నా పా నా బుక్లో కూడా మీరు చూసినట్టు బుక్లో ఈ కొత్త కాలానికి కొత్త రాజకీయం అవసరము, ఆ కొత్త నాయకత్వం అవసరం. కాబట్టి దీన్ని బేస్ చేసుకొని ఈ పుస్తకాన్ని రాశాను. కొత్త తరం రాజకీయ నాయకులు అంటే ఈ యూత్ రాజకీయాల్లోకి రావడానికి ఏమేం అవసరమవుతాయి అవన్నీ రాశాను. దాంతోపాటు వాళ్ళకి ఉన్న డౌట్లు, చాలా మంది యూత్ రాజకీయాల్లోకి రావాలంటే అబ్బో మనకి మంది మార్బలం కావాలి, డబ్బులు కావాలి, కోట్ల రూపాయలు కావాలి, అవి లేకపోతే మేము గెలవలేమని కొంతమందికి ఇంట్రెస్ట్ ఉండి కూడా వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు. అలాంటి వాళ్ళకి కూడా అది వాస్తవం కాదు. వాస్తవంగా ఎవరైనా రాజకీయాల్లోకి రావచ్చు, పైకి ఎదగొచ్చు, దానికి ఉన్న మార్గాలు ఏంది, అవకాశాలు ఏంది అనేది మొత్తం నేను దాంట్లో సూచించాను. కాబట్టి ఇది ఒక బుక్, ఈ బుక్ చదివితే ఒక యంగ్ ఆస్పిరెంట్ ఎవరైతే ఉంటారో ఆ యంగ్ ఆస్పిరెంట్ టోటల్ పొలిటికల్ కెరీర్ని డిజైన్ చేసుకోగలుగుతారు ఇండిపెండెంట్గా, ఎవరితో అవసరం లేకుండా. అది దాంట్లో ఉన్న ఎసెన్స్.
సరే సరే ఇప్పుడు ఈ పొలిటికల్ కెరీర్ పుస్తకం ఏదైతే ఉందో ఇది చదివిన తర్వాత ఒక నిర్ణయానికి వస్తాడు. ఒక రాజకీయవేత్తగా నేను మారాలి, రాజకీయ నాయకునిగా నేను ప్రజాప్రతినిధ్యం వహించి నేనే చట్టాల్లో కానీ ప్రజాశ్రేయస్సులో కానీ పాలు పంచుకోవాలని ఒక అభ్యర్థి అనుకుంటాడు.
ఓకే ఓకే
కానీ ఇప్పుడు పాలిటిక్స్ అన్ని డబ్బులతోటి కానీ మంది మార్బలంతో కానీ కూడుకున్నాయి. మరి మంది మార్బలం లేకుండా కొత్త అభ్యర్థి గెలవచ్చా మీ స్ట్రాటజీ ద్వారా?
చాలా ఈజీగా గెలవచ్చు. దానికి ఒక కొన్ని పద్ధతులు ఉంటాయి. ఇప్పుడు అవన్నీ మనం ఇక్కడ సింగిల్ పాయింట్లో ఎక్స్ప్లెనేషన్ చేయలేం. కానీ ఏవైతే ఆ పద్ధతులు ఉంటాయో డబ్బులు లేకుండా కొత్త ఒక ఒక యంగ్ అబ్బాయి ఏం పెట్టుబడి లేకుండా, మంది మార్బలం లేకుండా, ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్, పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ లేకుండా కూడా రాజకీయాల్లో ముందుకు పోవచ్చు, ఎదగొచ్చు అనేది నేను ఆ బుక్లో చెప్పాను,
అంటే సార్ ఇప్పుడు సరే మంది మార్ ఓకే సార్
వివరంగా చెప్పాను. దాంట్లో డబ్బు కూడా చాలా తక్కువ డబ్బుతో
ఓకే సార్ ఇప్పుడు మంది మార్బలం లేకుండా గెలవాలంటున్నారు. ఇప్పుడు స్థానిక ఎన్నికల్లో కానీ ఏ ఎన్నికల్లో కానీ ఒక పార్టీ అభ్యర్థి గెలవడానికి ఎక్కువ ఆధారాలు ఉంటాయి. ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా కొత్తగా అభ్యర్థిని కూడా గెలవచ్చా? దానికి మార్గాలు ఉంటాయా అసలు పార్టీ?
చాలా మార్గాలు ఉన్నాయి. ఇప్పుడు ప్రజలు ప్రజల్లో కూడా ఓటర్లలో కూడా మార్పు వచ్చింది. మనం చాలా మంది ఏమనుకుంటున్నారంటే రాజకీయ నాయకులు ఎలక్షన్ల ముందు ఉచితాలు ప్రకటించి లేదా ఓటుకింత డబ్బులను ఇస్తే ప్రజలు గెలిపిస్తారు మమ్మల్ని, మేము గెలుస్తాం అనుకుంటున్నారు. కానీ అది అసత్యమని ఇటీవల జరిగిన ఎలక్షన్లు రూఢిపరుస్తున్నాయి. ఎందుకంటే అన్ని పార్టీ వాళ్ళు డబ్బులు ఇస్తున్నారు, కానీ గెలిచేది ఒక్కరే. ఎవరు గెలుస్తున్నారు?
అవును.
ప్రజలు ఏదైతే కోరుకుంటున్నారో అదే గెలుస్తున్నారు. ఇటీవల మన అసెంబ్లీ ఎన్నికలు కానీ, వేరే రాష్ట్రాల్లో జరిగినాయి కానీ, ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికల్లో కానీ అది మనకి చాలా స్పష్టంగా ఉంది. అంటే ప్రజలు కూడా మార్పు కోరుకుంటున్నారు. వాళ్ళు ఏ మార్పు అయితే కోరుకుంటున్నారో దానికి తగ్గట్టుగా స్ట్రాటజికల్గా నువ్వు ముందుకు పోతే నీ అభ్యర్థితో నీ వెనక ఎంత ఆస్తుంది, నీ వెనక ఎంతమంది ఉన్నారు అనేది ఎవరు చూడరు. అది జరుగుతుంది కూడా ప్రాక్టికల్గా. ఈ ఎన్నికల్లో చాలా మంది అట్లా గెలిచిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరినీ మనం లైవ్ ఎగ్జాంపుల్స్గా చూపించుకోవచ్చు. అందుకని డబ్బులు లేకున్నా, పార్టీ బ్యాక్గ్రౌండ్ లేకున్నా ఇండిపెండెంట్ గెలిచే అవకాశాలు చాలా ఉన్నాయి.
సరే, ఇప్పుడు సరే ప్రజలకు అనుగుణంగా ఒక మార్పు తీసుకొచ్చి ప్రజలకు అనుగుణంగా వెళ్తున్నప్పటికీ కూడా లాస్ట్ ఓటు బ్యాంకు డబ్బుల పరంగానే ఓటును కొనవచ్చు, డబ్బులు ఉంటేనే గెలవచ్చు. అంటే ఎందుకంటే చిన్న గ్రామ పంచాయతీ, మారుమూల గ్రామ పంచాయతీలో సైతం పది లక్షలు, పదిహేను లక్షలు, ఇరవై లక్షలు, రెండు వేలు, మూడు వేలు ఒక్క ఓటుకు కొన్నటువంటి పరిస్థితి ఉంది.
అవును,
అటువంటి పరిస్థితులలో కొంత నిజాయితీ పరులు సమాజం కోసం పరితపించేటువంటి ఒక వ్యక్తి సర్పంచ్కి గెలవాలని ఉన్నా ఈ డబ్బుల ప్రమేయంతో ముందుకు రావట్లేదు. అతను కూడా ముందుకు రావచ్చు ఆ మీ స్ట్రాటజీ తోటి.
వాళ్ళే రావాలి ఇప్పుడు. వాళ్ళే అసలు సమాజానికి అవసరమైంది, రాజకీయానికి అవసరమైంది కూడా వాళ్ళే.
ఆ డబ్బులు లేకున్నా గెలవచ్చు.
డబ్బులు లేకుండా గెలవచ్చు. మనం చాలా మంది ఎన్నికల్లో గెలిచిండ్రు. అదంతా మీరు పరిశీలిస్తే ఎవరో చెప్పాల్సిన అవసరం లేదు. డబ్బులు లేకుండా తక్కువ డబ్బులు పెట్టిన వాళ్ళు, డబ్బులు పెట్టని వాళ్ళు కూడా గెలిచిండ్రు. అవన్నీ మనం పరిశీలిస్తే మనకు తెలుస్తుంది ఎవరు అనేది లైవ్ ఎగ్జాంపుల్స్ దొరుకుతాయి.
Okay sir,
ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు డబ్బులు ఇస్తేనే గెలుస్తారు అనేది ఇది ప్రజల ఇది కాదు. రాజకీయ నాయకులు తాము పని చేయలేక, ప్రజలకి ఫేస్ చూపించలేక డబ్బులు ఇచ్చి గెలిపించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఒకరిని మించి ఒకరు ఇస్తున్నారు.
వాస్తవం.
అయితే ఇక్కడ ప్రజలకి జరుగుతుంది ఏంటంటే దీన్ని మనం పొలిటికల్ పరిభాషలో మీనింగ్ఫుల్ అవకాశం అంటాం. మీనింగ్ఫుల్ Opportunity అంటే ఒక నిజాయితీ పరుడు ఒక నిజాయితీ పరుడు ఒక వ్యక్తిని ఎన్నుకోవడానికి ఏ పార్టీ కూడా మంచి అభ్యర్థిని పెట్టడం లేదు.
Okay sir. Okay sir.
అంటే ఉన్నోళ్ళందరూ ఒక చిన్న చెడ్డవాడు, కొంచెం పెద్ద చెడ్డవాడు, అంతకంటే పెద్ద చెడ్డవాడే తప్ప అసలు మంచి అనేది కనిపిస్తుంది.
చెడ్డల్లో పరిణామం పరిణామం ఉంది కానీ.
పరిణ అంటే ఒక లెవెల్స్ ఆఫ్ ఇవి మారుతున్నాయి. అయితే ఇది పార్టీలు ఆలోచించాలి, అభ్యర్థులు ఆలోచించాలి. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది, మీరు ఒక పరిణామం గమనిస్తే నోటాకి ఎక్కువ ఓట్లు వస్తున్నాయి.
అవును సార్.
ఎందుకు అంటే అభ్యర్థులు ఉన్న అభ్యర్థుల్లో ఎవరు మంచోళ్ళు లేరు కాబట్టి మేము ఎవరికి వేయట్లేదు అని ప్రజలు రిజెక్ట్ చేస్తున్నారు. దీని అర్థం ఏంటిది అంటే ప్రజలు యాక్సెప్ట్ చేయట్లేదు అందరినీ. కొన్ని చోట్ల అనివార్యంగా చేయాల్సి వచ్చినప్పుడు చేస్తున్నారు. కొన్ని నియోజకవర్గాల్లో గెలిచిన అభ్యర్థి కంటే గెలిచిన అభ్యర్థితో ఒక రెండు మూడు తేడాతో నోటాకు కూడా వస్తున్నాయి.
ఓడిపోయిన సందర్భం. అవునవును, రెండో నాకు తెలిసి మన మొన్న శాసనసభ ఎలక్షన్స్ లో రెండు ప్రదేశాల్లో నోటా సెకండ్ ప్లేస్ లో ఉంది.
ఈ ఇదంతా దాని అర్థం ఏంటి అంటే రాజకీయ పార్టీలకు కూడా ప్రజలు ఒక సందేశాన్ని ఇస్తున్నారు. మీరు పెట్టే అభ్యర్థులు మంచిగా లేరు, మీ రాజకీయం బాగలేదని చెప్తున్నారు. ఈ పార్టీలు ఆలోచించడం లేదు.
హ్మ్.
పార్టీలు కూడా ఆలోచించాల్సిన అవసరం వచ్చింది, ఆ తరుణం వచ్చింది. అందుకనే మా స్ట్రాటజీ ఆ ఆ ఆలోచన కలిగించాలనేది మా ఉద్దేశం.
సార్ ఇప్పుడు అంటే మీరు ఒక కొత్త స్ట్రాటజీ తీసుకొచ్చారు. సరే, అభ్యర్థులను గెలిపిస్తున్నారు. సరే, కొంతమంది అభ్యర్థులుయే కాకుండా ఒకవేళ మీ ప్రోగ్రామ్ ద్వారా కొత్త స్ట్రాటజిస్టులను కూడా ఏమైనా తయారు చేస్తారా?
అవును. అవుతుంది. ఇప్పుడు మా మా ఇప్పుడు మే నేను ఏదైతే స్ట్రాటజిక్ ప్రోగ్రామ్ ప్రిపేర్ చేశామో ఆ ప్రోగ్రామ్ తోటి ఏంటంటే యంగ్స్టర్స్ పాలిటిక్స్లోకి వచ్చి ఎవరి సహాయం లేకుండా తనకు తాను ఒక వ్యూహకర్తగా, తనకు తాను ఒక స్ట్రాటజిస్ట్గా డెవలప్ కావచ్చు.
ఒక ఏమన్నా హ్మ్.
తన ఎన్నికల్ని తననే గెలిపించుకోవచ్చు. ఒకవేళ తనకి ఇష్టం లేకపోతే, అంటే ఎన్నికల్లో పోటీ చేయడం ఆయనకి ఇష్టం లేకపోతే ఆయన వేరే అభ్యర్థులకి స్ట్రాటజిస్ట్గా పనిచేయవచ్చు.
Okay sir.
ఈ టెక్నిక్స్ అన్నీ, అంటే టెక్నిక్స్ అనే కాదు, ఈ పద్ధతులన్నీ నేను మేము ఈ ప్రోగ్రాంలో ఇంబైబ్ చేసాం.
అంటే ఓ
అందుకనే ఇది ప్రత్యేకంగా డిజైన్ చేసాం దీన్ని.
ఓకే సార్. ఇప్పుడు దేశంలోనే ఈ కొత్త తరం స్ట్రాటజీ అంటే కొత్త స్ట్రాటజికల్ ప్రోగ్రాము కొత్తది.
కొత్త టైప్స్. అవును. ఉమ్,
అంటే మీరు పొలిటికల్ కంటెంటెస్ట్ క్యాండిడేట్లకే కాకుండా స్ట్రాటజిస్టులను కూడా తయారు చేస్తారు కదా!
ఉమ్, అవును.
మరి మీరు కొత్తగా స్ట్రాటజిస్టులు కావాలనుకున్న వాళ్ళు ఎప్పుడు ఎట్లా అప్రోచ్ కావాలి మిమ్మల్ని? మీ ప్రోగ్రామ్ ఎట్లా ఇస్తారు?
అంటే ఇప్పుడు మేము ఈ ప్రోగ్రామ్ డిజైన్ చేసింది, దీని పేరు కూడా స్ట్రాటజిక్ ప్రిపరేటరీ ప్రోగ్రామ్ అని దీనికి పెట్టాం.
Okay sir.
అంటే మేము మిమ్మల్ని స్ట్రాటజికల్గా ప్రిపేర్ చేస్తాం.
Okay sir.
మీకు ఎన్నికల్లో పోవాలనుకుంటే ఆ యాంగిల్లో ఉంటుంది.
Sir.
లేదు నేను ఓన్లీ స్ట్రాటజిక్గా వేరే వాళ్ళకి సర్వీస్ చేస్తాను, పొలిటికల్ క్యాంపెయిన్ చేస్తాను, పొలిటికల్ కన్సల్టెంట్గా పనిచేస్తానంటే ఆ యాంగిల్లో కూడా మా దగ్గర ఉంది.
ఆ!
అయితే దీంట్లో ఏదైతే మేము చెప్తున్నామో ఈ దీంట్లో వీళ్ళకి కావాల్సిన సబ్జెక్టులన్నీ మేము డీల్ చేస్తాము. దీంట్లో ఇంకొకటి ఏంటంటే టీచింగ్ మెథడ్ కాకుండా interactive method, practical method, live ఎగ్జాంపుల్స్తో మేము చూపిస్తాం.
హ్మ్. ఓ
అందుకని వీళ్ళు పర్ఫెక్ట్గా తయారవుతారు.
Okay sir. అంటే మీ ఈ ప్రిపరేటరీ ప్రోగ్రామ్ ఏ మాడ్యూల్‌లో సార్? అంటే ఆన్‌లైన్‌లోనా? ఆఫ్‌లైన్‌లోనా?
ఆన్లైన్లో ఉంటుంది, ఆఫ్లైన్లో ఉంటుంది, ప్రాజెక్ట్ వర్క్ కూడా ఉంటుంది.
ఆ! Okay sir.
తర్వాత ఇప్పుడు చాలా వరకు అంటే స్ట్రాటజిస్టులు స్ట్రాటజీగానే ఒక సర్టెన్ పీరియడ్ ఉంటుంది. అంటే ఒక నెల రోజులు కోర్స్ అనుకుంటే నెల రోజులు కోచింగ్ అయిపోయిన తర్వాత మీకు మాకు సంబంధం లేదంటారు.
Okay sir. హ్మ్.
కానీ మా దగ్గర అట్లా కాదు. ఈ ఒక్కసారి మా దగ్గర ఈ ప్రిపరేటరీ ప్రోగ్రాంలో జాయిన్ అయితే వాళ్ళకి బేసిక్స్ నేర్పి తర్వాత ఎలక్షన్లు అయిపోయే వరకు కూడా మేము స్ట్రాటజిక్ సపోర్ట్ ఇస్తాం.
హ్మ్.
కంటిన్యూస్ ఎడ్యుకేషన్ ఉంటుంది.
Okay sir. అంటే మీ ప్రోగ్రామ్ నేర్చుకున్న తర్వాత కూడా అక్కడ ఫీల్డ్‌లోకెళ్ళిన తర్వాత కొత్త సమస్యల మీద కూడా మీరు మళ్ళీ స్ట్రాటజీ ఇస్తారు.
ఆ, మేము మళ్ళీ స్ట్రాటజీ ఇస్తాము.
స్ట్రాటజీ రెగ్యులర్‌గా కంటిన్యూ చేస్తారు.
దాన్ని ఎట్లా ఓవర్కమ్ కావాలి, పొలిటీషియన్ అయితే ఎట్లా ఓవర్కమ్ కావాలి, దాని కౌంటర్ ఎట్లా ఇవ్వాలి, దాన్ని ఎట్లా మీకు అనుకూలంగా మార్చుకోవాలి అనేది చెప్తాము.
ఓ ఓకే సార్.
అదే స్ట్రాటజిస్టులు అయితే వాళ్ళు ఏ విధంగా దాన్ని చేయొచ్చు.
ఆ! అంటే సార్ ఇప్పుడు మీ స్ట్రాటజీ ప్రోగ్రామ్ అంటే ఎంత అంటే ఎట్లా అప్రోచ్ కావాలని చెప్పారు.
ఉమ్.
ఆ,
అంటే మమ్మల్ని ఇప్పుడు మాకు వెబ్సైట్ ఉంది, లేదా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ టీవీ కానీ కింద డిస్క్రిప్షన్ ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఆ డిస్క్రిప్షన్లో కోర్సు అంటే ప్రో ప్రోగ్రామ్ డీటెయిల్స్ ఉంటాయి, ఫోన్ నెంబర్ ఉంటుంది. తర్వాత మేము అగ్రెసివ్ అన్ని టోటల్ డీటెయిల్స్ ఉంటాయి.
డ్యూరేషన్ ఏంటి, డబ్బులు ఏంటి అనేది కూడా దాంట్లో స్పష్టంగా చెప్తారు.
ఏ ఏ సబ్జెక్టులు ఉంటాయి అనేది కూడా మమ్మల్ని అడిగితే మేము చెప్తాం.
ఓకే సార్, చాలా అద్భుతమైన స్ట్రాటజీతో మీరు అది చేస్తున్నారు. ధన్యవాదాలు సార్.
Thank you.